సోదర సోదరీమణులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటా ఉన్నాను. 2 రోజుల్లో జరగబోయేటటువంటి ఎన్నికల సంగ్రామంలో మీరు పేదల పేదడి పెన్నిది, బడుగు బలహీన వర్గాల నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతగా మీ ముందుకు వస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు పెత్తందారులు, భూ కబ్జాదారులు, ధనవంతులు ప్రతినిధిగా మీ ముందుకు వస్తా ఉన్నారు. మీరు నిర్ణయించుకోవాల్సింది పేదల బడుగు బలహీన వర్గాల ప్రతినిధి అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు కావాలా, పెత్తందారీ వర్గం మీకు కావాలా అన్నటువంటిది మనం నిర్ణయించుకోవాలి. దయచేసి మీ అందరినీ కూడా అభ్యర్థిస్తా ఉన్నాను, పేదల పాలిటి మనం అహర్నిశాలు కృషి చేసి పేద సమస్యలను తీర్చి పేదరికం దారిద్ర్యాన్ని నిర్మూలించేటటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత 5 సంవత్సరాలుగా పంచినటువంటి మంచి పరిపాలన, పేదల పక్షపాతి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అందించినటువంటి సుపరిపాలన, ఆయన ప్రతినిధులుగా
ఈరోజు మీ ఆశీర్వాదం కోసం అన్న శాసనసభకు ప్రభాకర్ రెడ్డి వేమిరెడ్డి
ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న మీ ముందుకు వస్తా ఉన్నారు. ఆశీర్వదించండి అని మిమ్మల్ని వేడుకుంటా ఉన్నా. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున లోక్సభ అభ్యర్థిగా నేను మీ ఆశీర్వాదం కోసం ఈ రోజు ముందుకు రావడం జరిగింది. మా ఇద్దరికి ఓటు వేసి గెలిపించి మీకు సేవ చేసేటటువంటి భాగ్యం కల్పించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అన్నకి
అంటే అడ్డం లేనండి.
నేను ఒక రకంగా మీకు చంద్రబాబుని, జగన్మోహన్ రెడ్డి గారిని పోల్చి చెప్పాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. చంద్రబాబు అనేటటువంటి వ్యక్తి ఒక నయవంచకుడు, చంద్రబాబు అనేటటువంటి వ్యక్తి ఒక హంతకుడు, హత్యా రాజకీయాలు చేసేటటువంటి వాడు. చంద్రబాబు అనేటటువంటి వ్యక్తి ఒక దోపిడీదారుడు. చంద్రబాబు నాయుడు అనేటటువంటి వ్యక్తి ఒక దుర్మార్గానికి పాల్పడేటటువంటి వ్యక్తి. చంద్రబాబు నాయుడు అనేటటువంటి వాడు అవినీతి పరుడు. చంద్రబాబు నాయుడు అని అంటే పేదల పాలిటి ద్రోహి.
చంద్రబాబు నాయుడు అంటే పక్షపాత ధోరణితో, కుల బంధు ప్రీతితో తన సామాజిక వర్గానికే మేలు చేసుకునేటటువంటి వ్యక్తి, పేదలకు అన్యాయం చేసేటటువంటి వ్యక్తి. చంద్రబాబు నాయుడు అంటే మూర్తి భవించినటువంటి ఒక కులతత్వం కలిగినటువంటి మనిషి. చంద్రబాబు నాయుడు అంటే వెన్నుపోటు పొడిచి నమ్మక ద్రోహంతో పనిచేసేటటువంటి వ్యక్తి. చంద్రబాబు నాయుడు అంటే ఒక్క మాటలో చెప్పాలంటే సకల అవలక్షణాలకు ప్రతిరూపమైనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అని ఈ సందర్భంగా నేను మీకు
తెలియజేసుకుంటా ఉన్నా. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారిగానే మనం పోల్చి చూసుకుంటే
జగన్ గారు పేదల పక్షపాతి, జగన్ గారు ఒక విజన్ ఉన్నటువంటి నేత. భవిష్యత్తులో పేదరికం ఎలా నిర్మూలించాలి, దారిద్ర్యం ఎలా నిర్మూలించాలి అన్నటువంటి ఒక విజన్ ఉన్నటువంటి
మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు కాలంలో గుర్తు పెట్టుకునే దానికి ఒక్క పథకం కూడా లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే 10-15 పథకాలు చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు చెప్పే పరిస్థితి ఉంది. అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి గారి పేరు చెప్తే 4-5 పథకాలు గుర్తుకొస్తాయి. చంద్రబాబు నాయుడు పేరు చెప్తే మనకి గుర్తొచ్చేది కరువు కాటకాలు తప్పితే మంచి పథకం ఒక్కటి కూడా గుర్తుకొచ్చే పరిస్థితి ఉండదని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఈరోజు పార్లమెంటు అభ్యర్థిగా మన విజయసాయిరెడ్డి గారు, అదేవిధంగా తెలుగుదేశం తరఫున ఉన్న వ్యక్తి మీ అందరికి కూడా తెలుసు. విజయసాయిరెడ్డి గారు మొదటి నుంచి కూడా పార్టీకి వెన్నుదన్ను నంబర్ 2గా ఈ పార్టీని ఈ ఉన్నత స్థితికి తీసుకొచ్చిన వాళ్ళలో ఆయన ఒకడు. మన రాష్ట్రం తరఫున అనేక విధాలుగా పార్లమెంట్లో పోరాడిన వ్యక్తి. అవతల వ్యక్తిని చూస్తే ఆయన రాజ్యసభ సభ్యత్వం వైఎస్ఆర్సీపీలో అనుభవించాడు. మళ్ళా ఆయనకి పార్లమెంటు టికెట్ కూడా ఇచ్చారు. ఆయన సతీమణికి 2 సార్లు టీటీడీ మెంబర్షిప్ ఇచ్చారు. కేవలం నెల్లూరు పట్టణంలో ఒక ముస్లిం వ్యక్తికి టికెట్ ఇచ్చారని కోపంతో ఆయన వెళ్ళిపోయాడంటే ఆయన వ్యక్తిత్వాన్ని గురించి మీరు ఆలోచించాలి. ఇంకొకటి, నన్ను చూడండి, అరాచకాలు చూడండి, మేము చేసిన అభివృద్ధి గతంలో ఎక్కడున్నా కూడా అన్ని విధాల ఆ ప్రాంతాలను అభివృద్ధి చేశాం. ఇన్ని విధాలుగా మీకు మేలు జరిగే ప్రభుత్వాన్ని మీరందరూ కూడా ఎన్నుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. మీరందరూ కూడా మంచి మనసు చేసుకొని మీరే కాకుండా మీ చుట్టుపక్కల ఉండే ఇళ్లల్లో మీ స్నేహితులకు, మీ బంధువులకు అందరికి కూడా చెప్పి వైఎస్ఆర్సీపీని అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి గారిని మన ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్, జై జగన్, జై జగన్. ఇప్పుడు మన పార్లమెంటు అభ్యర్థి సీనియర్ నాయకులు మన విజయసాయిరెడ్డి గారు మిమ్మల్ని ఉద్దేశించి ప్రసంగిస్తారు.
నెల్లూరు ప్రజల.